దిగుబడినిచ్చే రకాలు లేకపోవడం కర్షకులకి శాపంగా మారింది. వరుస నష్టాలతో ఎంతో మంది రైతులు చెరకు సాగుకి దూరమవుతున్నారు. అయితే ఇలాంటి ప్రతికూల పరిస్థితుల నుంచి కర్షకులని గట్టెక్కించే రకాన్ని అనకాపల్లి చెరుకు పరిశోధన స్థానం అభివృద్ధి చేస్తుంది. అధిక దిగుబడి, రస నాణ్యతతో పాటు స్వల్పకాలికమైన శ్రీముఖి రకాన్ని ఇటీవల విడుదల చేసింది.
సాగు ఖర్చుల్ని తగ్గించడంతో పాటు మేలైన దిగుబడులనిచ్చే చెరుకు రకాలను రూపొందించడంపై విశాఖ జిల్లా అనకాపల్లి ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రత్యేక దృష్టి సారించింది. 2005A 128 రకంగా పిలువబడే శ్రీముఖి చెరుకు రకాన్ని ఈ ఏడాది విడుదల చేసింది. అనకాపల్లి పరిశోధనా స్థానంలో 2005 నుంచి 2011 వరకు వివిధ దశల్లో శ్రీముఖి రకాన్ని పరీక్షించారు. అనంతరం తూర్పు కోస్తా పరిధిలోని పరిశోధనా స్థానాల్లో పరిశీలించి అధిక దిగుబడినిస్తున్నట్లు గుర్తించామని శాస్త్రవేత్తలు తెలియజేశారు.
2005A 128 Sreemukhi అనే ఈ రకం అధిక దిగుబడి, అధిక రసనాణ్యత, అధిక పంచదార దిగుబడి, అధిక బెల్లం దిగుబడి నమోదు చేసుకుని జాతీయ స్థాయిలోనే విడుదల అవడం జరిగింది అని. మరి ముఖ్యంగా అధిక దిగుబడి ఎలా వచ్చింది ఈ రకానికి అనుకుంటే అధిక పిలకల సంఖ్య ఎక్కువ నమోదు చేసుకుని చెరుకు బరువు, కర్ర పొడవు, కర్ర వెడల్పు, కర్ర యొక్క బరువుని మొదలైన అంశాలను పరిగణనలోకి తీసుకున్న తర్వాతనే ఇది ఎక్కువ దిగుబడి నమోదు చేసుకుందని మనం గమనించుకున్న తర్వాతనే ఈ రకాన్ని మనం గుర్తించడం జరుగుతుంది.
శ్రీముఖి రకం హెక్టారుకి 130 టన్నుల చెరుకు దిగుబడి, 16.5 టన్నుల పంచదార దిగుబడినిస్తుందని శాస్త్రవేత్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ రకం అధిక దిగుబడులనివ్వడంతో పాటు రసనాణ్యత కూడా కలిగి ఉంటుందన్నారు. చెరుకులో ప్రామాణికంగా చూసే 87A 298 Vishwamitra రకం కంటే కూడా హెక్టారుకు 19.5% అధిక దిగుబడి ఇవ్వడం ఈ రకం ప్రత్యేకతని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు.
హెక్టార్కి 130 టన్నులు చెరుకు దిగుబడి, 16 టన్నులు పంచదార దిగుబడి, 14.25 టన్నులు బెల్లం దిగుబడి, అధిక రసనాణ్యత 19.25% నమోదు చేసుకుని అత్యుత్తమ ప్రామాణికమైనటువంటి 87A 298 Vishwamitra కంటే 20% అధిక దిగుబడి, 22% అధిక పంచదార దిగుబడి నమోదు చేయబడింది.
ప్రస్తుతం చెరుకు రైతులను వేధిస్తున్న ఎర్రకుళ్ళు, కాటుక, గడ్డిదుబ్బు తెగుళ్లను సైతం శ్రీముఖి రకం తట్టుకుంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నీటి ఎద్దడిని తట్టుకోవడంతో పాటు తక్కువ ఖర్చు, అధిక దిగుబడులనిచ్చే లక్షణాలు కలిగిన ఈ కొత్త రకం వంగడం రైతులకు ఉపయుక్తంగా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. నీరు అందుబాటులో ఉన్న ప్రాంతాల్లో మంచి యాజమాన్యంతో శ్రీముఖి రకం హెక్టారుకు 140 నుంచి 150 టన్నుల వరకు దిగుబడిస్తుందంటున్నారు.
మారుతున్న వాతావరణ పరిస్థితులు, సాగు పద్ధతులు, చీడపీడలను సామర్థ్యం తట్టుకునే విధంగా 2005A 128 అనే శ్రీముఖి రకాన్ని అధిక దిగుబడి, అధిక రసనాణ్యత కాకుండా ముఖ్యమైన చీడపీడలైనటువంటి ఎర్రకుళ్ళు తెగులు, కాటుక తెగులు, గడ్డిదుబ్బు తెగులు మొదలైన తెగుళ్లను తట్టుకోవడమే కాకుండా పేక పురుగు, పులుసు పురుగును కూడా తట్టుకుని ఇది మంచి పర్ఫార్మెన్స్ నిర్వహించిన కారణంగా దీన్ని జాతీయ స్థాయిలో విడుదల చేయడం జరిగింది. ఇది నీటి ఎద్దడి, నీటి ముంపు, అలాగే పరిమిత నీటి వనరులకు మొదలైన ప్రదేశాలకు మంచి అనువైనది. నీరు దీని సదుపాయం ఉన్న ప్రదేశంలో ఇది హెక్టార్కి 140 నుంచి 150 టన్నులు కూడా వచ్చిందని మనం గమనించడం జరిగింది. పరిశోధన ఫలితాలు వెల్లడించినాయి.
నూతన రకం సాగు తీరుతెన్నులపై పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు, అధికారులు రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. వచ్చే నెల నుంచి శ్రీముఖి రకాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకురానున్నారు.